బిగ్ బాస్ అందరినీ నామినేషన్లో కూర్చోబెట్టి అనౌన్స్మెంట్ చేశాడనమాట. అనౌన్స్మెంట్ ఏంటంటే, మీ గేమ్ని నిలువెల్లా చూసి మిమ్మల్ని నామినేట్ చేయడానికి ఎక్స్ హౌస్మేట్స్ అయితే ఇంట్లోకి రావడం జరుగుతుంది. అదే కాకుండా వాళ్ళు మీతో పాటు ఈ ఇంట్లో ఉంటారు, కప్పుతో పోటీ పడతారు అని చెప్పడం జరిగింది. సో ఫస్ట్ రూల్స్ ఏం చెప్పారంటే కనుక, ఎక్స్ హౌస్మేట్స్ ఎవరైతే వచ్చారో వాళ్ళకి 2 కత్తులు ఇచ్చి పంపిస్తాను. ఒక కత్తి అయితే డైరెక్ట్గా వాళ్ళే నామినేట్ చేయొచ్చు, రెండో కత్తి వాళ్ళకి నచ్చిన వాళ్ళకి ఇవ్వచ్చు, ఆ నచ్చిన వాళ్ళు వేరే వ్యక్తిని అయితే నామినేట్ చేయొచ్చు అని చెప్పేసి ఇక్కడ బిగ్ బాస్ రూల్స్ అయితే చెప్పడం జరిగింది. ఫస్ట్ దమ్ము శ్రీజ గారు వచ్చి కళ్యాణ్ పడడం జరుగుతుందన్నమాట. సో కళ్యాణ్ పొడిచి మరి ఏం చెప్పారో తెలియదు నీతి వాక్యాలు. సో నెక్స్ట్ కత్తి పట్టుకొని వెళ్ళి మాధురి గారికి ఇవ్వడం జరిగింది. మాధురి గారు ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా రీతునైతే నామినేట్ చేశారు. నెక్స్ట్ వచ్చి శ్రేష్ఠి వరం గారు వచ్చి డిమాండ్ పవన్ అయితే పొడవడం జరిగింది కత్తితో, ఇక్కడ నామినేట్ చేశారు. నెక్స్ట్ వచ్చి కత్తి పట్టుకెళ్ళి రాము రాథోడ్కి ఇస్తే రాము రాథోడ్ వెళ్ళి గౌరవ్ని అయితే నామినేట్ చేశాడనమాట. నెక్స్ట్ వచ్చి భరణి గారు నాన్న వచ్చి సంజన గారిని అయితే నామినేట్ చేయడం జరిగింది. నాన్న ఇద్దరు కూతుర్లు ఎవరికి కత్తి ఇవ్వకుండా పట్టుకెళ్ళి నిఖిల్కి ఇవ్వడం జరిగింది. సో గేమ్ ఎక్కడి నుంచే నాన్న అయితే మార్చాడు. హౌస్లో ఉన్న కొంతమందిలో కూడా నాన్న 100% ఉంటారని నా నమ్మకం. సో ఇక్కడ నాన్న కత్తి నిఖిల్కి ఇస్తే నానిచ్చిన కత్తిని పట్టుకుని వెళ్ళి కూతురిని పొడిచిన నిఖిల్ అనమాట. కూతురు అంటే తనూజ్ గారు అనమాట. ఇక్కడ నిఖిల్ వెళ్ళి తనూజ్ గారిని పొడవడం జరిగింది. దాని తర్వాత ఫ్లోరా గారు వచ్చి రీతుని నామినేట్ చేస్తే కత్తి పట్టుకెళ్ళి సుమనానికి ఇవ్వడం జరిగింది. సుమన్ అన్న తొక్కలో కెప్టెన్ అన్న సంజన గారిని అయితే నామినేట్ చేయడం జరిగింది అనమాట. తర్వాత వచ్చి మర్యాద మనీష్ గారు వచ్చి కళ్యాణ్ నామినేట్ చేశాడు. కళ్యాణ్ నామినేట్ చేసినప్పుడు చాలా పెద్ద పెద్ద పదాలు అయితే మర్యాద మనీష్ గారు వాడారు. సో నీకు చూపించిన వీడియో బయట జనాలు ఏమనుకుంటున్నారు, నీ గురించి ఏమనుకుంటున్నారో తెలుసా అన్నట్టుగా చెప్పి మరీ నామినేట్ చేశాడు. దాని తర్వాత కత్తి పట్టుకెళ్ళి ఇమాన్యుయల్కి ఇస్తే ఇమాన్యుయల్ కూడా ఒక పోటు అయితే తనూజ్ గారిని పొడవడం జరిగింది ఈ నామినేషన్ ద్వారా. సో ఇక్కడ తనూజ్ గారిని అయితే నామినేట్ చేశాడు ఇమాన్యుయల్. ఆ సింగిల్ పాయింట్ ఏంటన్నది ఎపిసోడ్లో చూసి మాట్లాడుకుందాం. దీని తర్వాత ప్రియ గారు వచ్చి సంజన గారిని నామినేట్ చేయడం జరిగింది. సంజన గారు కత్తి పట్టుకెళ్ళి కళ్యాణ్కి ఇస్తే కళ్యాణ్ వెళ్ళి పాపం రాముని నామినేట్ చేయడం జరిగింది. సో ఇది నామినేషన్ ప్రాసెస్. అయితే ఈ నామినేషన్లో ట్విస్ట్ ఏంటంటే కనుక సాయిని బిగ్ బాస్ అడగడం జరిగింది. సాయి నువ్వు ఇమ్యూనిటీ వాడుకుంటావంటే, అంటే గుడ్లో మెల్లమేల అన్నట్టుగా సాయి ఏం చేశాడంటే లాస్ట్ వీక్ ఈ టెన్షన్ పడ్డాను, ఈ టెన్షన్ ఇప్పుడు ఎందుకురా బాబు అనుకుని సాయి అయితే ఇమ్యూనిటీ వాడుకోవడం జరిగింది. దీనివల్ల నామినేషన్లో ఉన్న పర్సన్స్ ఎవరంటే కనుక సంజన గారికి ఎక్కువగా నామినేషన్స్ ఎక్కువ మంది నామినేట్ చేయడం జరిగింది కాబట్టి సంజన గారు నామినేషన్లో ఉన్నారు. అలాగే రీతు నామినేషన్లో ఉంది. అలాగే డైరెక్ట్గా తనూజ్తో నామినేట్ చేయబడిన మాధురి గారు కూడా నామినేషన్లో ఉన్నారు. సో ఈ నామినేషన్లో ఉన్న వాళ్ళలో ఎక్కువగా వెళ్ళిపోయే ఛాన్సెస్ ఎవరికి ఉందంటే మాధురి గారు కానీ, రాము కానీ, అలాగే గౌరవ్ కానీ. సో వీళ్ళ ముగ్గురులో ఎవరొకరైతే వెళ్ళిపోవచ్చు అనమాట. అది ఈ నామినేషన్ ప్రక్రియకు సంబంధించింది.